ఏవీఎం స్టూడియో అధినేత, లెజెండరీ నిర్మాత ఎం saravanan కన్నుమూశారు. వయసు మీద పడడంతో పాటు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. చెన్నైలోని ట్రీట్మెంట్ పొందుతూ saravanan తుది శ్వాస విడిచారు. avm saravanan పెద్ద నిర్మాత. తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో 300కు పైగా సినిమాలు నిర్మించారు. తెలుగులో ఆ ఒక్కటి అడక్కు, సంసారం ఒక చదరంగం, లీడర్ వంటి చిత్రాలను ప్రొడ్యూస్ చేశారు. saravanan తండ్రి ఏవి మయ్యప్పన్ 1945లో ఏవీఎం ప్రొడక్షన్ బ్యానర్ను స్థాపించారు. ఈ సంస్థలో ఎంజీఆర్, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి లెజెండరీ నటులతో సినిమాలు చేశారు ఆయన. మయ్యప్పన్ తర్వాత saravanan నిర్మాత బాధ్యతలు తీసుకున్నారు. ఏవీఎంని ముందుకు నడిపించారు. ఆయన కుమారుడు ఎంఎస్ గుహన్ కూడా ఇప్పుడు ప్రొడ్యూసర్గా రాణిస్తూ ఉన్నారు. వయోభారంతో పాటు పలు ఆరోగ్య సమస్యలతో ట్రీట్మెంట్ పొందుతున్న ఆయన గురువారం ఉదయం 3 గంటలకు చెన్నైలోని తుది శ్వాస విడిచారు. కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని వెల్లడించారు. ఏవీఎం బ్యానర్పై తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో 300కు పైగా సినిమాలు నిర్మించారు. ఒక్క తమిళ్లోనే సుమారు 150కు పైగా సినిమాలు చేశారు. తెలుగులో సంసారం ఒక చదరంగం, ఆ ఒక్కటి అడక్కు, మెరుపు కలలు, జెమిని, శివాజీ చిత్రాలు నిర్మించారు. ఆయన మరణంతో చిత్ర పరిశ్రమ శోక సంద్రంలో నిండిపోయింది. బుధవారం పుట్టినరోజు నిర్వహించుకున్న ఆయన మరణం చలనచిత్ర పరిశ్రమకు తీరని లోటు అంటూ ఉన్నారు చాలామంది. ప్రముఖులందరూ కూడా నివాళులర్పించారు ఆయన మరణంతో. తమిళ సినిమాకు ఎనలేని సేవలు అందించారంటూ సన్నిహితులు చెప్తున్నారు. 1946లో ఐకానిక్ ఏవీఎం స్టూడియోస్ని ఆయన తండ్రి ఏవి అయ్యప్పన్ స్థాపించారు. తండ్రి అడుగుజాడలోనే నడుస్తూ ఏవీఎం నిర్మాణ సంస్థ బాధ్యతలు కూడా ఆయన చేపట్టారు. దశాబ్దాల పాటు సినిమా ప్రయాణాన్ని ముందుకు నడిపించారు ఆయన. ఆయన నాయకత్వంలో ఏవీఎం ప్రొడక్షన్ అనేక భాషల్లో క్లాసిక్ హిట్ చిత్రాలు నిర్మించింది. దేశంలోనే నెంబర్ 1 సంస్థగా ముందుకు సాగింది. saravanan భౌతికాయం గురువారం మధ్యాహ్నం వరకు అభిమానుల సందర్శనార్థం ఏవీఎం స్టూడియో 3వ ఫ్లోర్లో ఉంటుందంటూ కూడా కుటుంబ సభ్యులు ఒక ప్రకటన విడుదల చేశారు. ఇక ఏవీఎం వ్యవస్థాపకుడు, తమిళ సినిమా మార్గదర్శకుల్లో ఒకరైన అవిచి మెయ్యప్ప చిట్టియార్ 1979లో ఏవీఎం మరణం తర్వాత కుమారులు M Kumaran, M Balasubrahmanyam, M saravanan సంయుక్తంగా తమ తండ్రి అప్పగించిన పనిని కొనసాగించారు. అయితే ఏవీఎం జెండాని ముందుకు నడిపించింది, ఏవీఎం బాధ్యతలు చూసింది మాత్రం ఎం saravanan అనే చెప్పాలి. ఇక ఆయనకు కొన్ని వందల మందితో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇండస్ట్రీలో అందరూ కూడా పెద్ద ఆయన అంటూ ఆయన్ని గౌరవిస్తూ ఉంటారు. 1980 నుంచి avm saravanan మార్గదర్శకత్వంలో ఏవీఎం ముందుకు సాగింది. కేవలం తమిళ్లోనే 178కు పైగా చిత్రాలు నిర్మించింది ఏవీఎం. avm saravanan పర్యవేక్షణలోనే అన్నీ విడుదలయ్యాయి. ఖచ్చితంగా సామాజిక సమస్యతో నడిచే నానుం ఓరు పెన్ జాతీయ అవార్డు గెలుచుకుంది సినిమా. ఇక సంసారం ఒక చదరంగం, అలాగే రొమాంటిక్ ఇతిహాసం మిన్సారా కనవు, రజనీకాంత్ బిగ్గెస్ట్ హిట్లో ఒకటిగా ఉన్న శివాజీ, హిట్ ఫిలిం వెట్టైకారన్, అయాన్ వంటి విజయవంతమైన చిత్రాలు కూడా ఆయన నిర్మించారు. తెలుగులో కూడా లీడర్ వంటి చిత్రాన్ని నిర్మించారు. 1986లో మద్రాస్ షరీఫ్గా కూడా ఆయన సేవలందించారు. సినిమా రంగానికి మించి సమాజంలో ఆయనకున్న గౌరవాన్ని ప్రతిబింబిస్తుంది.
సో మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ బ్యానర్లో వర్క్ చేశారు. ఏవీఎం బ్యానర్లో తెరకెక్కిన పున్నమి నాగు సినిమాతో స్టార్ హీరో అయ్యారు ఆయన. ఆ తర్వాత చిరంజీవితో నాగు సినిమాను తెరకెక్కించారు. తెలుగులో ఎన్టీఆర్, అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, కృష్ణరాజు, శోభన్ బాబు, రాజేంద్ర ప్రసాద్, సుమన్, వెంకటేష్ వంటి అగ్ర హీరోలతో ఏవీఎం సినిమాలు తీసింది. అయితే తెలుగులో బాలయ్య బాబు, నాగార్జునతో మాత్రమే ఏవీఎం సినిమాలు చేయలేదు. ఆయన మరణంతో ఇటు తెలుగులో ఉన్న ప్రముఖులు కూడా నివాళులర్పిస్తూ ఉన్నారు.